హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒంటరి మహిళలకు, దివ్యాంగులకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఏదైతే 4016 రూపాయలు, 6016 రూపాయల కోసం అయితే ఎదురు చూస్తున్న వారందరికీ రాష్ట్ర మంత్రి సీతక్క అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఊహించని శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. ఇటీవల కాలంలో ప్రభుత్వం జనవరి 26 నుంచి 4 పథకాలు ప్రారంభించింది. ఈ కోవలో రైతు రుణమాఫీ గత సంవత్సరంలో చేసింది. ఇప్పుడు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది 6000 రూపాయలు, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు. ఈ లేటెస్ట్ తాజా సమాచారం ఈ రోజు ఏముంది, మార్చి నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందిస్తారు, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇచ్చే అవకాశాలు ఉంది, ప్రభుత్వ విధానాలు ఏంటి, కొత్త మార్పులు ఏంటి. ఈ రోజు తేదీ డేట్ చూసుకున్నట్లయితే మార్చి 8వ తారీఖు అండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్లు ప్రభుత్వం అధికారం వచ్చిన వెంటనే ఆసరా పెన్షన్లు కాస్త చేయూత పెన్షన్లుగా మార్పు చేసి అందరి అకౌంట్లో కూడా డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పారు. అయితే ప్రభుత్వం దాదాపు 3 నెలలు కంప్లీట్ చేస్తామని సంవత్సరం గడిచిపోయింది. దాదాపు 14 నెలలు అయితే కావస్తుంది. అయినా ఇప్పటికి మాకు పెన్షన్ డబ్బులు అనేది కొత్త పెన్షన్లు ప్రతి నెల కూడా ఎదురు చూస్తున్నాం. 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయల కోసం ఎప్పటి నుంచి అందిస్తారని చెప్పేసి చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఈ సంవత్సరంలో పెన్షన్ డబ్బులు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం ఇటీవల కాలంలో రాష్ట్ర కేబినెట్లో కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవాలి. రాష్ట్రంలో ప్రజాపాలనలో ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, దాంతోపాటు ప్రభుత్వం గతంలో బీఆర్ఎస్ హయాంలో కూడా చాలా మందికి అయితే క్లియరెన్స్ అయితే ఇచ్చారు. ఈ రెండు లిస్టుల ప్రకారం మందికి డబ్బులు అనేది ప్రతి నెల కూడా రాష్ట్ర ఖజానా నుంచి ఎంత బడ్జెట్ అనేది ఉండబోతుంది, ఇందుకు సంబంధించి నివేదిక కూడా రెడీ చేయాలని అధికారులకు ఆదేశాలు అయితే వచ్చాయట. నెల 12 తారీఖు నుంచి అనగా సెకండ్ వీక్ నుంచి మార్చిలో మనకు బడ్జెట్ అయితే అలొకేట్మెంట్ ఉండబోతుంది. తప్పనిసరిగా ఇప్పటికే 4 పథకాలు కంప్లీట్ చేసే ప్రయత్నం జరుగుతుంది. ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. అసలు ఆసరా పెన్షన్ అనేది ముట్టుకోలేదు కాబట్టి పరిస్థితుల్లోనూ త్వరలోనే ఎలక్షన్ అనేది ఉండబోతుంది. ఎస్సీ వర్గీకరణ, బీసీ వర్గీకరణకు సంబంధించి ఇవన్నీ కూడా ఇటీవల కాలంలో తీసుకున్నారు కాబట్టి నెలకు సంబంధించిన పెన్షన్ అనేది ఎప్పుడు అందిస్తారు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం హోలీ పండుగకు ముందు పెన్షన్లు 4016 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో జమ చేయాలని చూస్తున్నారని అప్డేట్ అయితే వస్తుంది అండి. రేషన్ కార్డులు ఉగాది నుంచి అందించబోతున్నారట. మూల మార్పులు, పాత రేషన్ కార్డు తీసేసి కొత్త వారికి కూడా అవకాశం కల్పించి ఒకేసారి 6 కేజీల సన్న బియ్యం కార్యక్రమాన్ని అయితే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అందించాలని, అన్నపూర్ణ కార్డులు, అంత్యోదయ కార్డులు ఉంటాయి కాబట్టి బియ్యం రైస్ అనేది ఎక్కువ కూడా అందిస్తారనమాట. కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం బడ్జెట్ లో ప్రతిపాదిక సిద్ధం చేస్తే తప్పనిసరిగా మార్చి చివరి నుంచి అయితే మనకు 4016 రూపాయలు, 6016 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే అర్హులైన లిస్ట్ ప్రకారం అయితే విడుదల చేయబోతున్నారట త్వరలోనే.